proddatur మున్సిపాలిటీలో గత ఐదు సంవత్సరాలు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి అరాచకంతో మున్సిపాలిటీలో జరిగినటువంటి అవినీతి పైన, అలాగే ఇప్పుడు దసరాకు ప్రొద్దుటూరుకు ఎగ్జిబిషన్ అనేది ఎంతో ప్రాముఖ్యత కలిగినది. ఆ ఎగ్జిబిషను రాచమల్లు శివప్రసాద్ రెడ్డి ఎమ్మెల్యేగా ఉన్న రోజులు దాదాపు నలభై ఐదు లక్షల రూపాయలు అంటే వేలంపాట పాడి మున్సిపాలిటీకి డబ్బు ఎగరగొట్టారు. రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారి ఓడిపోయిన తర్వాత ఆయన తీరు చూస్తా అంటే ఆయన ఏం మాట్లాడుతాడో ఆయనకు అర్థం కావడం లే. ఎక్కడెక్కడో ఏందేందో నీతి వాక్యాలు చెప్తాడు. ముందు రాచమల్లు ప్రసాద్ రెడ్డి నీ నడ్డీపు చూసుకో, నీది నీకు కనపరాదు. ఫస్ట్ నువ్వు ఏం చేసినావో గతం నీది చూసుకో. నీది చూసుకోకుండా చీటికి మాటికి చంద్రబాబు నాయుడు మీద, తర్వాత ఏదో ప్రభుత్వం మీద అప్పుడే విమర్శలు చేయడము, ప్రొద్దుటూరులో నేను ఒకని ఉండాంగా అనే ఒక ఉనికి కోసం ప్రజల్లో నీ పైన కోల్పోయిన విశ్వాసాన్ని నువ్వు తెచ్చుకోలేక నానాకు అవస్థలు పడతా ఫ్రస్ట్రేషన్ లేకపోయి డిప్రెషన్లో ఏదంటే అది మాట్లాడుతున్నావు. నేలిక రాచమల్లు ప్రసాద్ రెడ్డికి చెప్తున్నా, నేలిక నీ ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు. మున్సిపాలిటీకి ఇదిగో డ్యూస్ చూడు, నీ హయాంలో ఎగ్జిబిషన్కి ఈ డబ్బు ఎగరగొట్టినారు. ఇదే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం, మా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, లోకేష్ బాబు గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం ఫామ్ అయినాక గజెట్లోనే క్లియర్గా మెన్షన్ చేసినాం. పెద్దలకు ఎంట్రీ ఫీజు వచ్చేసి ఇరవై ఐదు రూపాయలు, పిల్లలకు వచ్చేసి ఎంట్రీ ఫీజు పదహైదు రూపాయలు, అలాగే సైకిల్ స్టాండ్కి వచ్చేసి ఐదు రూపాయలు, స్కూటర్ అండ్ ఆటోకు పది రూపాయలు, కారు ఫోర్ వీలర్కి అయితే ఇరవై రూపాయలు, జైంట్ వీల్ కానీ లోపల ఏవైనా సరే ఇతర ఐటమ్స్ అన్నిటికీ కూడా ఎనభై రూపాయలు. ఆ ఐటమ్స్ అన్ని పిల్లలకైతే నలభై రూపాయలు. తెలుగుదేశం పార్టీ నాయకులం ఎవరము కూడా నాకు తెలిసి ఈసారి రేట్లు ఎక్కువ అమ్మడం కానీ లేకపోతే ప్రజల సొమ్ముని సొమ్ము దోపిడీ చేసేదానికి ఒప్పుకోం. మున్సిపల్ కమిషనర్ గారికి చెప్తాను క్లియర్గా, విజ్ఞప్తి చేస్తున్నాం, హెచ్చరిస్తున్నాం, రెండు చెప్తున్నాం. మీరు కౌన్సిల్లో వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారనో, ఇంకా రాచమల్లు ప్రసాద్ రెడ్డి మాటలు వినో, లేకపోతే ఇంకొక నాయకులు ఎవరైనా మాటలు విని proddatur ఎగ్జిబిషన్లో గన గజెట్లో ఉండే రేట్ల కంటే ఒక్క రూపాయి ఎక్కువ పెడితే ఎగ్జిబిషన్ దగ్గరికి నేను వచ్చి కూర్చుంటా. ప్రజల సొమ్ము నేను ఈ రోజు కాదు, ఆనాడు రాచమల్లు ప్రసాద్ రెడ్డి కూడా ధరలు ఎక్కువ పెట్టినప్పుడు నేను ఎగ్జిబిషన్ దగ్గరికి వచ్చి పోరాడే వ్యక్తిని. proddatur ప్రజల ధనాన్ని ఎవరైనా లూటీ చేస్తే ఒప్పుకునే ప్రసక్తే లేదు.
కమిషనర్ గారికి చెప్తానా, గజెట్ ప్రకారం రేట్లు పెట్టండి. అలాగే డబ్బులన్నీ ఎగరగొట్టినారు గతంలో, వీళ్ళందరి మీద ఆర్ఆర్ యాక్ట్ పెట్టి ఈ డబ్బు వసూలు చేయాలి మున్సిపాలిటీకి. అలాగే ఇప్పుడు టెండర్ పాడిన వ్యక్తి కూడా డబ్బు కట్టకుండా మీరు అనుమతులు ఇస్తే మాత్రం మీరు ఖచ్చితంగా నేను ముఖ్యమంత్రి గారి దృష్టికి, లోకేష్ బాబు గారి దృష్టికి తీసుకుపోతా. మీ పైన ఖచ్చితంగా చర్యలు ఉంటాయి. డబ్బు కట్టించుకోండి, రూల్స్ ఫాలో కండి. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం క్లియర్గా ఉంది. ఎక్కడ కూడా ఆయన చెప్తున్నాడు అవినీతిని కానీ ఎక్కడ కూడా దౌర్జన్యాన్ని కానీ ఆయన ఒప్పుకోడు. మీరు గన కింద లెవెల్లో ఎవరైనా నాయకులు చెప్పినారని చెప్పి వాడు చెప్పినారనో ఇల్లు చెప్పినారనో గన మీరు ధరలు పెంచితే మాత్రం ఒప్పుకునే ప్రసక్తి లేదు. proddatur ఎగ్జిబిషన్ను ఏదైతే గజెట్ రేట్లు పెట్టినారో ఆ గజెట్ రేట్లకే పెట్టాలా. పాడిన కాంట్రాక్టర్ కూడా చెప్తాడా, అధికారులకు, మున్సిపల్ అధికారులకు చెప్తానా, మీరు గన తెలుగుదేశం ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి చెడ్డ పేరు తెచ్చే పని చేస్తే మాత్రం మీ తోలు ఒలుసా. మీరు ఎవరైనా సరే, ఎంతటి వారైనా సరే, ఏ ఆఫీసర్ అయినా సరే క్లియర్గా ఉన్నాం, ప్రభుత్వానికి చెడ్డ పేరు తేవాకండి. నాయకులకి, ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులకు విజ్ఞప్తి చేస్తున్నా, దయచేసి ఇట్లాంటి వాళ్ళను ప్రోత్సహించొద్దు. గజెట్ రూల్స్ ఎట్లున్నాయో అట్లా పెట్టించే బాధ్యత కూడా మీరు తీసుకోండి. స్థానిక నాయకులకు కూడా విజ్ఞప్తి చేస్తున్నా, మున్సిపల్ ఎగ్జిబిషన్ ఏదైతే ఉందో అది గజెట్ను, గజెట్ రూల్స్ ఫాలో అయ్యేదానికి మీరు కూడా సహకరించాలని కోరుతున్నా. అట్లా సహకరించకపోతే అందులో మీ పాత్ర కూడా ఉన్నట్లు ప్రజలు భావిస్తారు కాబట్టి దయచేసి విజ్ఞప్తి చేస్తున్నా, మున్సిపాలిటీ వాళ్ళు, క- కమిషనర్ గారు, కాంట్రాక్టర్ రేట్లు గజెట్ ప్రకారం అమ్మాలా. proddatur ప్రజల డబ్బు ఎప్పుడు ఎక్కడ దోపిడీ జరుగుతుందని తెలిసినా కూడా నేనైతే ఖచ్చితంగా ప్రశ్నిస్తా. ఈ విషయాన్ని పై అధికారుల దృష్టికి, ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకుపోతాం.